వినాయకుడంటే విఘ్నాలను తొలగించేవాడు. కానీ ఆయన ఆకారంలో ఉన్న గంభీరార్థం తెలుసా? మొదటిది ఏనుగు తల, విశాలమైన జ్ఞానానికి, పెద్ద ఆలోచనలకి ఇది సంకేతం. రెండవది పెద్ద చెవులు, ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలని అర్థం. మూడవది మూషిక వాహనం, ఇది చిన్న పందికొక్కు వాహనం. ఇది మన కోరికల్ని, అహంకారాన్ని నియంత్రించవచ్చని చెబుతుంది. నాలుగవది తుంగ, ఇది అనుకూలతకు గుర్తు. ఐదవది విరిగిన దంతం, ధర్మార్థ కామమోక్షం కోసం త్యాగం చెయ్యాలని గుర్తు చేస్తుంది. దీనికి ఉదాహరణే మహాభారత గ్రంథం. దీనితోనే అది రాయడం జరిగింది. ఆరవది మోదకం, సాధన ద్వారా పొందే అంతరానందానికి ప్రతీక. ఏడవది ఓం చిహ్నం, ఓం సృష్టి యొక్క మూలధ్వని. ఎనిమిదవది ఆశీర్వాద హస్తం, భయపడద్దు, నేనున్నాను అని చెబుతోంది. తొమ్మిదవది పొట్ట, విశ్వాన్ని సంరక్షిస్తూ అనుభవాలన్నిటినీ జీర్ణించేస్తుంది. 10వది తాడు, కర్ర, కమలం. తాడుతో మనల్ని సత్యం వైపు లాగుతాడు, కర్రతో బంధాలను తొలగిస్తాడు, కమలంతో పైకి ఎదగమంటాడు. చివరిగా ఇది కేవలం శిల్పం కాదు, ఇది జీవితం నేర్పించే గ్రంథం. మనం వినాయకుడుగా అవ్వాలి అని ఆయన ఉద్దేశం.